శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు మనము దేవాలయములందు నిత్యము కూడా పూజలు ఆరాధన చేస్తాం. అదేవిధంగా మనం చేసే ప్రతి పని కూడా దైవానికి ఇష్టపరంగా అనుగ్రహించే విధంగా మనం చేయాలి. దైవానికి అలంకరణ అంటే చాలా ఇష్టం. మనము నిత్యము కూడా మన ఇంట్లో కానీ గుళ్ళో కానీ దేవాలయం బాగా అలంకరిస్తే, ఇంట్లో దేవుడి దగ్గరైనా సరే పూలతో అలంకరిస్తే ఆ దైవం సంతోషించి మన్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా మానసికంగా ఎవరైనా బాధపడుతూ ఉంటే పదకొండు సోమవారాలు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకున్నా సుఖశాంతులు అనిపిస్తారు. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.